మీ కృష్ణమ్మ కథలు శ్రోతలందరికీ నమస్కారం. ముందుగా మీ కృష్ణమ్మ కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కండి. నోటిఫికేషన్ల రూపంలో కొత్త కథల వివరాలు వెంటనే మీకు అందుతాయి. అలాగే కథ నచ్చితే లైక్ చేయండి. భావబంధురంగా సులభ శైలిలో ఈ మహాశివపురాణాన్ని రచించిన వారు సుప్రసిద్ధ రచయిత శ్రీ గిరిజశ్రీ భగవాన్ గారు. ఓం నమః శివాయ. మహాశివపురాణంలోని చతుర్థాధ్యాయము నుండి గజాననుని అవతరణము, త్రిపురాసుర సంహారము, నందీశ్వరుని చరిత్రను ఈ వీడియోలో వినబోతున్నారు. కుమారస్వామి జననం తరువాత పరమేశ్వరుడు పార్వతీదేవికిచ్చిన వరఫలితంగా ఆమెకు గణపతులను వారు 21 మంది పుత్రులు కలిగినారు. ఆ కుమారుల ముద్దుముచ్చటలతో ఆమె సంతోషముగా నుండసాగింది. అయితే కుమారస్వామికి దైవ సైన్యాధ్యక్ష పదవి లభించగా తన గర్భవాసాన జనించిన వారిలో ఒక్కరికీ ఎటువంటి గౌరవాధిపత్యము దక్కలేదే అన్న చింత అప్పుడప్పుడు ఆమెను వేధిస్తుండేది. గజాననుని అవతరణము. తారకాసురుని వంశమందు గజాసురుడు జన్మించి బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేసి ముల్లోకాలను జయించి లోకపాలకులను తన సామంతులుగా చేసుకొని శోణితపురాన్ని రాజధానిగా చేసుకొని స్వర్గ, మర్త్య, పాతాళలోకాలను పాలించసాగాడు. అతడి పరిపాలనలో ముల్లోకవాసులు సుఖశాంతులతో జీవించసాగారు. ధనధాన్యాదులు, పాడి పంటలు సమృద్ధిగా లభించి ప్రజలు ఈతి బాధలనేవి మర్చిపోయారు. గజాసురుడు నిత్యశివ పూజా పరాయణుడు, శివభక్తి తత్పరుడు. గజాసురుని శివభక్తిని యావన్మంది పొగుడుచుండెడివారు. ఒకసారి అతడు ఈ పొగడ్తల నాలకించి, కైలాసమున ఉన్న శివుని పూజిస్తున్నందులకే నాకింతటి ఖ్యాతి కలిగింది. ఆ శివుని నా పురమునో ఉదకమునో నిలుపుకున్న ఇంకెంత పేరు వచ్చునో గదా అని తలంచి ఆలోచన వచ్చినదే తడవుగా తపోవనమునకేగి శివునికై ఘోర తపస్సు చేశాడు. శివుడు మెచ్చి ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు.
గజాసురుడు భక్తితో చేతులు జోడించి, ప్రభు, ఇక నుండి నీవు నా ఉదరమునందు నివసించమని కోరాడు. శివుడు సరేనని జ్యోతిర్లింగ రూపమున గజాసురుని ఉదరమునందు అవతరించాడు. కైలాసమున శివుని జాడగానక చాలా కాలము వెతికి వేసారి తల్లడిల్లిపోయిన పార్వతీదేవి అతడు గజాసుర ఉదరమునందు నివసించుచున్నాడని తెలుసుకుని శ్రీహరి స్మరించి అతడు ప్రత్యక్షమైనంతనే సహాయం అర్థించింది. గజాసురుని అనుమతి లేనిదే శివుడు ఆ స్థానము వదిలిరాడని గ్రహించిన విష్ణువు బ్రహ్మాది దేవతలను రప్పించి వారితో పాటు తానును గంగిరెద్దులాడించువానిగా మారి నందిని గంగిరెద్దుగా అలంకరించి శోణితపురానికి వెళ్ళి గంగిరెద్దు నాడించసాగాడు. వారి ఆటపాటల గురించి విన్న గజాసురుడు వారిని తన మందిరమునకు పిలిపించి గంగిరెద్దు మేళమునకు ఆటపాటకు మిక్కిలి సంతసించి వరం కోరుకోమన్నాడు. విష్ణువు నిజస్వరూపము ధరించి ఈ గంగిరెద్దు నందీశ్వరుడు తన స్వామిని వెతుక్కుంటూ వచ్చాడు. కాన శివుని అర్పించమని కోరాడు. గజాసురుడు తన దురాశను గుర్తించి ఉదరమునున్న ఈశ్వరుని, ప్రభు, నన్ను త్రిలోక పూజ్యుని గావించమని ప్రార్థించి నందితో తన ఉదరమును చీల్చి శివుని గొనిపొమ్మని అనుమతినిచ్చాడు. నందీశ్వరుడు తన శృంగములతో గజాసురుని ఉదరమును చీల్చగా శివుడు బయటకి వచ్చాడు. గజాసురుడు మరణించగా విష్ణాది దేవతలు వారి వారి లోకములకు వెళ్ళగా శివుడు నందినెక్కి కైలాసమునకు బయలుదేరాడు. ఆ శుభవార్త ఆకాశవాణి పార్వతీదేవికి తెలియపరిచింది. పార్వతీదేవి భర్తరాక తెలుసుకుని పరమానంద భరితురాలై తాను స్నానమాచరించ వెళుతూ తన మందిర ముఖద్వారము కడ గణపతులను కాపుంచి ఎవరినీ లోనకి రానియవద్దని హెచ్చరించింది. కొంత సమయం తర్వాత శివుడు కైలాసమును చేరి తన రాకను పార్వతికి తెలుపమని ముందుగా నంది భృంగులను పంపించాడు. వారు పార్వతీ మందిరంలో ప్రవేశించబోవ గణపతులు వారిని అడ్డగించారు. వారి మధ్య వాగ్వివాదము జరిగి నంది భృంగులు తమ సైన్యములతో పోరాడ గణపతులు వారిని తరిమికొట్టాడు. ఆ విషయం తెలిసిన నందీశ్వరుడు తన సైన్యముతో రాగా గణపతులు అంబను ప్రార్థించగా ఆమె సైన్యము వారికి బాసటగా వచ్చి పోరాడగా ఇరుపక్షాల మధ్య ఘోర యుద్ధమున పరాజితులైనారన్న వార్త విన్న శివుడు ఆగ్రహావేశపరుడై త్రిశూలమును ప్రయోగించి గణపతుల తలలు నరికి పార్వతీ మందిరంలోకి ప్రవేశించాడు. త్రిశూల సూతమునకు తెగిన గణపతుల శిరస్సులు బంతుల్లా ఎటో ఎగిరిపోయినవి.
తన కుమారులు మృతి చెందారని తెలుసుకున్న పార్వతి దుఃఖావేశపరురాలై పరమేశ్వరుని పరామర్శించక మిన్నకుండిపోయింది. ఆమె దుఃఖమును నిరాదరణను భరించలేక శివుడు గజాసురునికి తానిచ్చిన వాగ్దానము గుర్తు తెచ్చుకొని అతని లోకపూజ్యునిగా చేతునన్న మాటకి కట్టుపడి గజాసురుని శిరస్సు తెచ్చి గణపతులలో జ్యేష్ఠునికిని, ఏనుగుల శిరస్సులు తెచ్చి మిగిలిన గణపతుల మొండెములకు అతికించమని రుద్రగణములకు ఆజ్ఞ ఇచ్చాడు. వారా ప్రకారం చెయ్యగానే బ్రహ్మని రప్పించి వారలను పునర్జీవితులుగాను గావించాడు. గజాసుర శిరస్సుతో పునర్జీవితుడైన గణపతిని చేరదీసి ముద్దాడి, నాయనా, నేటి నుండి నీవు గజాననుడను పేర లోకప్రసిద్ధి నొందెదవు అని శివుడు అతనికి వరమిచ్చి పార్వతీదేవిని సంతోషపెట్టాడు. పరమేశ్వరుడు కైలాసమునకు క్షేమముగా తిరిగి వచ్చిన సందర్భానుసారం అతనిని అభినందించుటకు ఒక సమావేశము ఏర్పాటయింది. ఆ సమయాన విశ్వదర్శి అనే ఉపబ్రహ్మ లేచి, ప్రభూ శంకర, స్కందునికి ఏనాడో వివాహములైనవి. పార్వతీపుత్రులైన గణపతులింకనూ అవివాహితులే కదా. నాకు 21 మంది కుమార్తెలున్నారు. తాము దయతో అంగీకరించి నా కుమార్తెలను వారికి భార్యలుగా నిశ్చయించి వివాహము జరపగలందులకు వేడుతున్నా అంటూ ప్రార్థించాడు. ఆ ప్రతిపాదన సమంజసముగానున్నదని అందరూ ఏకగ్రీవముగా తెలుపగా పార్వతీ పరమేశ్వరులు ఆ వివాహములకు సమ్మతించారు. దేవగురువు బృహస్పతి నిశ్చయించిన శుభముహూర్తమున పార్వతీపుత్రులైన లక్ష్మీ గణపతికి జయలక్ష్మిని, సిద్ధి గణపతికి సిద్ధి బుద్ధిని, చింతామణి గణపతికి విజయలక్ష్మిని, ఏకదంత గణపతికి సిద్ధిని, వక్రతుండ గణపతికి నవరత్న లక్ష్మిని, లక్ష్మీప్రద గణపతికి వీరలక్ష్మిని, నింబ గణపతికి బుద్ధిలక్ష్మిని, లంబోదర గణపతికి సిద్ధవిద్యని, రుణ విమోచన గణపతికి సౌభాగ్యలక్ష్మిని, శుక్ల గణపతికి బుద్ధిలక్ష్మిని, ధూమ్ర గణపతికి సిద్ధిలక్ష్మిని, కృష్ణ గణపతికి సువర్ణదేవిని, రక్తవర్ణ గణపతికి పద్మదేవిని, సువర్ణ గణపతికి రజతదేవిని, విఘ్న గణపతికి ప్రజాదేవిని, నిర్విఘ్న గణపతికి అతి ప్రజ్ఞాదేవిని, వికట గణపతికి జ్ఞానదేవిని, బాలచంద్ర గణపతికి చంద్రముఖిని, సర్వాంబర గణపతికి సంహారదేవిని, గణాధిపతికి శాంతదేవిని, భద్రగణపతికి లోకమాతని ఇచ్చి మహావైభవంగా వివాహాలు జరిపించారు.
ఈ వివరాలన్నీ వ్యాసమహర్షి రాసిన లింగపురాణమునందు రాయబడ్డాయి. మామూలుగా మనం జరుపుకునే వినాయక చవితి కథలోనున్నట్లు పార్వతి నలుగుపిండిని బొమ్మగా చేసి దానికి ప్రాణము పోయగా అదే గణపతి అన్న కథ వ్యాస భగవానుడు రాసిన పురాణాలలో ఎక్కడా లేదు. అందుచేత కాలక్రమాన ఈ 21 మంది గణపతుల వారి భార్యల పేర్లతో వర్ణిస్తూ ఒకే గణపతిగా వాడుకలోకి వచ్చినట్లు భావించాల్సి వస్తుంది. గణపతుల వివాహానంతరం రుద్రగణములు అధిపతిని నియమించాలని పరమేశ్వరుడు సంకల్పించగా ఆ ఆధిపత్యాన్ని కూడా తనకే కట్టబెట్టమని గణపతులు పంతం పట్టారు. వారి మధ్య ద్వేష వైషమ్య వైరాలు తలెత్తకూడదని ఎవరు ముందుగా భూలోకములో పుణ్యక్షేత్రములన్నీ సందర్శించి పుణ్యతీర్థాల్లో స్నానమాచరించి వస్తారో వారికే ఈ ఆధిపత్యమని ఈశ్వరుడు తెలిపాడు. స్కందుడు సమ్మతించి తక్షణమే నెమలి వాహనాన్ని ఎక్కి భూప్రదక్షిణకు వెళ్ళిపోయాడు. గణపతులలో జ్యేష్ఠుడు లక్ష్మీ గణపతి చతురయోచనా దురంధరుడైన విష్ణుదేవునికి నమస్కరించి, మహానుభావ, ఈ ఆధిపత్యము మాకు దక్కకున్న మేము చులకనైపోతాము. పొట్టివాడను, లంబోదరుడను, మూషికవాహనుడను అయిన నేను వేగముగా భూమిని చుట్టివచ్చుట అసాధ్యము కదా. కనుక నీవే ఏదైనా తరుణోపాయం చూపించి పుణ్యం కట్టుకో అని ప్రార్థించాడు. విష్ణువు మందహాసం చేసి, కుమారా, తల్లిదండ్రులను మించిన దేవతలు ముల్లోకములందు లేరు. నీవు శివపంచాక్షరిని అక్షరమునకొక లక్ష చొప్పున జపించి ఆ ఫలితాన్ని తల్లిదండ్రులకు ధారపోసి వారి చుట్టూ ముమ్మారు ప్రదక్షిణ చెయ్యి. నీ మనోరథం నెరవేరగలదని తెలిపాడు. గణపతి ఆ సలహాను పాటించి యథావిధిగా పంచాక్షరిని జపించి తన తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల చుట్టూ ముమ్మారు ప్రదక్షిణ చేశాడు. ఆ పుణ్యఫలితం చేత భూలోక ప్రదక్షిణకు వెళ్ళిన కుమారస్వామికి అన్ని తీర్థాలు పుణ్యక్షేత్రాలలోనూ తనకన్నా ముందుగా గణపతి వాటిని సేవించడం చూసి కైలాసానికి తిరిగి వచ్చి, తండ్రి, బుద్ధికుశలుడైన లక్ష్మీ గణపతికే ఈ ఆధిపత్యాన్ని ఇవ్వండి అని వేడుకున్నాడు. శంకరుడు జ్యేష్ఠ గణపతికి సర్వగణాధిపత్యమును అప్పగించుచు, భక్తులారా, ఈ సర్వగణాధిపతిని ముందుగా పూజించి ఆ తదుపరి ఏ కార్యమునైనా నిర్వహించువార్లకు ఎట్టి విఘ్నములు రావు. ఈ కార్యములన్నీ జయప్రదంగా నెరవేరుతాయి. అంతేకాక ప్రథమంగా గణపతిని పూజింపక కార్యములు తలపెట్టువారలకు విఘ్నములు వచ్చి ఆ కార్యములు నెరవేరవు. సర్వగణాధిపత్యములోని పరమార్థము ఇదియేగాన త్రిలోకవాసులందరికీ ప్రథమ పూజనీయుడు, త్రిలోక పూజ్యుడు ఈ గణపతి అని గుర్తెరిగి ప్రవర్తించండి, మీకు శుభమగుగాక అని చెప్పి ఎల్లరనూ ఆశీర్వదించాడు. ఆనాటి నుండి త్రిలోకాలలో ఎవరే కార్యం తలపెట్టినా అది శుభకార్యమైనా అశుభకార్యమైనా మున్ముందుగా గణపతిని పూజించడం లోకాచారమైంది. త్రిపురాసుర సంహారము. తారకాసుర సంహారానంతరం అతని భార్య తమ కుమారులైన తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి అను ముగ్గురిని తీసుకుని రసాతలమునకు చేరి వారికి విద్యాబుద్ధులు నేర్పి దేవతలపై పగ తీర్చుకొనున్నట్లు తయారు చెయ్యమని శుక్రాచార్యునికి అప్పగించింది. శుక్రాచార్యుడు వారికి సకల విద్యలు నేర్పి, మీ తల్లి పగ తీర్చవలెనన్న మీరు అమోఘమైన శక్తివంతులు కావాలి, అట్టి వరాలను బ్రహ్మదేవుని ప్రార్థించి పొందండి అని చెప్పాడు. సోదరులు ముగ్గురు తపోవనమునకు వెళ్ళి అనేక సంవత్సరాల పాటు తపస్సు చెయ్యగా విధాత వారికి ప్రత్యక్షమై వరాలు కోరుకోమన్నాడు. బ్రహ్మదేవ, రథము కాని రథమునెక్కి, విల్లు కాని విల్లు చేబూని, నారి కాని నారిని కట్టి, బాణము కాని బాణము సంధించి సంభవించునట్లు మా ముగ్గురిని కాల్చి భస్మము చెయ్యగల వీరుని చేతిలో మాత్రమే మాకు మరణం సంభవించునట్లు వరాన్ని అనుగ్రహించండి. అంతేకాక భూమ్యాకాశముల మేము నివసించుటకు స్వర్గ, రజత, అయోమయపురములను సృష్టించండి అని కోరారు అసురులు. బ్రహ్మవారికా వరములిచ్చి గగనతలమున విమానముల మాదిరి ప్రయాణించగల 3 పురాలను విశ్వకర్మ చేత నిర్మింపచేసి వారికి ప్రతిపాదించాడు. తారకాక్షుడు స్వర్గపురములోను, రజితపురము అందు కమలాక్షుడును, విద్యున్మాలి ఇనపపురమునందును నివసిస్తూ ఆకాశయానం చేస్తూ దేవతలను అనేక విధాలా హింసించి బాధించసాగారు. ఆ రాక్షసుల బాధలకు తాళలేక యజ్ఞయాగములు ఆగిపోయాయి, క్రతువులు నిలిచిపోయాయి. శివ విష్ణు ఆలయాలలో అభిషేకాలు అర్చనలు కరువయ్యాయి. అధర్మం పెచ్చరిల్లి కరువు కాటకాలు విలయతాండవం చేశాయి. ఆ బాధలు భరించలేక దేవతలు మునులు కలిసికట్టుగా కైలాసనాథుని వద్దకు వెళ్ళి తమ బాధలు మొరపెట్టుకుని త్రిపురాసుర సంహారం చెయ్యమని ఈశ్వరుని ప్రార్థించారు. శంకరుడు వారికి అభయమిచ్చి అతి త్వరలో రాక్షస సంహారం చేస్తానని తెలియపరిచాడు. అంతట ఈశ్వరుడు సంకల్పం మాత్రము చేత విష్ణువుని తన సముఖానికి రప్పించి అతనితో కొంత యోచన చేసి భూమినే రథముగా, సూర్యచంద్రులను రథచక్రాలుగా, వేదములను గుర్రములుగా, బ్రహ్మని సారథిగా చేసి అట్లు ఆ రథమునెక్కి మేరుపర్వతమును విల్లుగా, ఆదిశేషుని నారికాని నారిగా వింటికి కట్టి శ్రీమన్నారాయణుని అస్త్రము కాని అస్త్రం నారాయణాస్త్రముగా మారమని కోరి తానా రథమునందు రథికుడైన శివుడు ఆ వింటివారిని సంధించి నారాయణాస్త్రమును ప్రయోగించగానే ఆ మూడు పురములు ఏకకాలమున భగభగ మండి ఆ పురములతో పాటు అందున్న త్రిపురాసులు బూడిదయ్యారు. త్రిపురాసుర సంహారం చేసిన ఈశ్వరుని ముల్లోకవాసులు స్తుతించారు. నందీశ్వరుని చరిత్ర. సాలంకాయన మహర్షి పుత్రుడు శిలాద మహర్షికి ఎన్ని నోములు నోచినా, ఎన్నెన్ని తీర్థక్షేత్రములు సేవించినా సంతానము కలగలేదు. అందుకా మహర్షి మిక్కిలి చింతించి సంతానాభిలాషి అయి శివుని గూర్చి కఠోర తపస్సు చేశాడు. అనేక సంవత్సరముల తపస్సు ఫలించి పార్వతీ పరమేశ్వరులు శిలాదునికి దర్శనమిచ్చారు. శిలాదుడు తన కోర్కెను వెల్లడించగా, మహర్షి, నీ జాతకమున సంతానయోగము లేదు. అయినా తపస్సుచే నన్ను మెప్పించావు కాన నీకొక పుత్రుని ప్రసాదిస్తున్నాను. అతడు శాశ్వత కీర్తివంతుడవుతాడు కాని అల్పాయుష్యుడు అని వరమిచ్చి అదృశ్యమైనాడు శంకరుడు. శిలాదుడు తన ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. చాలా కాలము ఎదురుచూసిన సంతానం కలగనందున అందు నిమిత్తం ఒక యజ్ఞమును చేయ తలపెట్టి యజ్ఞగుండమునకై భూమిని తవ్వుచుండ ఆ గుండమునందు ఒక బాలుడు కనిపించాడు. అదే ఈశ్వర ప్రసాదమని భావించి అయోనిజుడై జన్మించిన ఆ బాలుని తీసుకుని ముద్దాడి అతడికి నామకరణము చేయబోవుచుండగా అశరీరవాణి, ఓ మహర్షి, ఆ బాలకుడు మీకేగాక ఎల్ల లోకములకు పార్వతీ పరమేశ్వరులకు ఆనందము కలుగచెయ్యగలడు గాన బాలునికి నందుడని నామకరణం చేయుడని పలికింది. మహర్షి దంపతులు ఆనందించి పుత్రునికి నందుడని పేరు పెట్టారు. నందునికి 5వ ఏట అక్షరాభ్యాసము, 8వ ఏట ఉపనయనము చేసి వేదములను నేర్పసాగారు. బాలకుడు ఏకసంధాగ్రాహియే కాక అకళంక శివభక్తుడు. చతుర్వేదములు, అష్టాదశ పురాణములు, 6 శాస్త్రాలు అచిరకాలమున నేర్చి నందుడు తల్లిదండ్రులకు ఎంతో ఆనందం కలిగించాడు.
ఒకసారి మిత్రావరుణ మహర్షి వారి ఆశ్రమమునకు రాగా శిలాదుడు ఆతిథ్యమిచ్చి సత్కరించి తమ కుమారుని జాతకమును పరిశీలించమని కోరాడు. మిత్రావరుణుడు నందుని జాతక చక్రమును చూసి, ఈతడు మహర్జాతకుడే, కాని అల్పాయుష్కుడు అని తెలిపాడు. ఆ మాటలు విని శిలాద దంపతులు దుఃఖించుచుండ ఆ విషయము తెలుసుకున్న నందుడు వారిని ఓదార్చుతూ, తల్లిదండ్రులారా, పుట్టిన ప్రాణి గిట్టుట సహజం, అందులకై విచారించకూడదు. అయినను నన్ను మీకు ప్రసాదించినవాడు ఆ ఈశ్వరుడు. నేను తపస్సు చేసి ఆ ఈశ్వరానుగ్రహము సంపాదించి మిమ్ము ఆనందింపజేసెదనని పలికి తపస్సుకై వెడలినాడు నందుడు. కేదారక్షేత్రమునందు నందుడు నియమనిష్టలతో ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చి ఈశ్వరుడు దర్శనమిచ్చి, వత్స, వరము కోరుకోమన్నాడు. నందుడు భక్తి తన్మయత్వములతో ఈశ్వరుని గాంచుచు, ప్రభు, మీ దర్శన భాగ్యము లభించిన తర్వాత నాకు ప్రాపంచిక వరములందు ఆసక్తి నశించినది. నాకు నీ సందర్శన సేవాభాగ్యములు అహర్నిశలు ప్రసాదించుమని ప్రార్థించాడు. ఈశ్వరుడు సంతసించి, వత్స, కారణజన్ముడవైన నీవు కోరవలసిన వరములనే కోరినావు. నీవు మా చెంతనే మాకు వాహనముగాను రుద్రగణములకు ప్రతినిధిగాను నందీశ్వరుడనే పేర నివసించి మంతుడవై మాతో గూడి వర్ధిల్లగలవు అని వరదానము చేసి ఆశీర్వదించాడు. అంతట నందుడు శివునికి వాహనమై అతనికి సచివుడై సన్నిహితుడై నందీశ్వరుడు అను పేరున విరాజిల్లుతున్నాడు. కథలో తరువాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో వినండి. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.